శరీరం మొత్తాన్ని పూర్తిగా కవర్ చేసుకున్న ఇద్దరు మనుషులు వీరికి ఎదురుపడ్డారు. వారి చేతుల్లో మిషన్ గన్స్ ఉన్నాయి. హ్యాండ్సప్ అన్నారు. వీరు ముగ్గురు అలా స్తంభించిపోయారు. వెంటనే వాళ్ల దగ్గరున్న మత్తు కలిగించే స్ప్రేని వీళ్ల మీద స్ప్రే చేశారు. వీళ్ల ముగ్గురికి స్పృహ తప్పిపోయింది. తర్వాత వీళ్లందర్నీ హెలికాప్టర్లోకి ఎక్కించారు. ఒక పెద్ద బిల్డింగ్ ఆవరణలో దిగింది హెలికాప్టర్. అంతా దిగారు. విక్రమ్, వీరిని వాష్ చేసేయాలా? ప్రశ్నించాడు గుబురు గెడ్డాలతో ఉన్న వ్యక్తి. అది వేరే చెప్పాలా అన్నాడతను చిరాగ్గా. వెంటనే తీర్థాంకర్, మధుహ, కొమురాలని బిల్డింగ్లోని ఒక ప్రత్యేకమైన గదిలోకి తీసుకువెళ్లారు. ఆ గదిలో ఎన్నో అత్యాధునికమైన వైద్య పరికరాలున్నాయి. ముగ్గుర్ని 3 బాడీ స్కానర్స్లో పెట్టి కంప్యూటర్ అబ్జర్వర్లకు ఆ స్కానర్ను అనుసంధానం చేశారు. హెవీ వాష్ అనే బటన్ నొక్కాడు గెడ్డం యువకుడు. సుయ్యమనే సన్నని శబ్దం ఆ గదిలో ప్రతిధ్వనించసాగింది. అంతా ఆ గదిలో నుంచి బయటకు నడిచారు. అదే సమయంలో doctor Ramesh, please come to the director's room, doctor Ramesh, please come to the director's room అన్న మాటలు అక్కడున్న వాల్ మైకుల ద్వారా వినిపించాయి. వెంటనే గెడ్డం యువకుడు పొడవైన కారిడార్ దాటుకుని ముందుకెళ్లాడు. చివరికంటా వెళ్ళాక అక్కడ కనిపించాయి భూగృహంలోకి వెళ్లే మెట్లు. అయితే వాటికి ముందు ఒక డైమండ్ లెవెల్ అన్బ్రేకబుల్ గ్లాస్ ఉంది. అది పగలదు. అది దాదాపు వజ్రంతో సమానమైన దృఢత్వం కలిగి ఉంటుంది కనుకనే దానిని డైమండ్ లెవెల్ అన్బ్రేకబుల్ గ్లాస్ అంటారు. అక్కడ నిలబడి డాక్టర్ పరమేష్ తన పర్సనల్ కార్డు బయటకు తీశాడు. దాన్ని గ్లాసుకి కుడి చేతి వైపున్న ఐడెంటిఫై హోల్డర్లో పెట్టి తీసేశాడు. మరుక్షణం గ్లాసు చిన్నగా శబ్దం చేస్తూ తెరుచుకుంది. అతను లోపలకు అడుగుపెట్టాక తిరిగి యథాస్థానానికి చేరుకుంది. పరమేష్ సరాసరి డైరెక్టర్ విక్రమ్ రూమ్కి చేరుకున్నాడు. అక్కడ ఎన్నో మానవ అవయవాలు, టిష్యూలు లిక్విడ్ ఫ్రెషనర్లో భద్రపరచబడున్నాయి. ఆ గది ఒక మార్చురీలా ఉంది. అక్కడున్న ఒక కుర్చీలో కూర్చుని ఏదో రాసుకుంటున్నాడు విక్రమ్. మే కమిన్ సార్ అన్నాడు పరమేష్. కమిన్ అన్నాడు విక్రమ్. అతను లోపలికి నడిచాడు. సిడౌన్ కూర్చున్నాడు పరమేష్. చెప్పండి అన్నాడు విక్రమ్ వైపు చూస్తూ. ఇప్పుడే స్కాట్లాండ్ నుంచి ఫోన్ వచ్చింది. ఏమన్నారు? మన ప్రయోగాలకి ఇక మీదట ఎలాంటి నిధులు ఇచ్చేది లేదంటున్నారు. సార్, కుర్చీలోంచి లేస్తూ అన్నాడు పరమేష్. కంగారు పడకు, దానికి ఈ ఏడాది చివరి వరకు గడువిచ్చారు. అయితే మనం వెంటనే ప్రయోగాలు ముమ్మరం చెయ్యాలి. అవును, అందుకే నిన్ను పిలిచాను. నన్నేం చేయమంటారో చెప్పండి. నువ్వు ఇమీడియట్గా ఆపరేషన్ మిరకల్ ప్రారంభించాలి. అలాగే.
తొందర చేస్తున్నానని మునుపట్ల పొరపాట్లు దొర్లితే ఈసారి సహించేది లేదు. విక్రమ్ కళ్లల్లో తొంగిచూసిన ఎరుపు జీరని చూడగానే అతను ఎంతటి క్రూరుడో గుర్తొచ్చి పరమేష్ భయంగా తలూపాడు. నేను ఆ పని మీదే ఉంటాను సార్ అంటూ అక్కడి నుంచి నిష్క్రమించాడు. తిన్నగా వెళ్లి ఆపరేషన్ హెవెన్లోకి ప్రవేశించాడు. అక్కడ ఎన్నో మిషన్లున్నాయి. అతను ముందుగా బాడీ కూలర్ దగ్గరికి నడిచాడు. దాన్ని ఆన్ చేశాడు. జూయిమంటూ శబ్దం వినిపించింది. దాని అనలైజర్ పాయింట్ వైపు చూశాడు. అన్నీ కరెక్ట్గా ఉన్నట్టు రీడింగుల ద్వారా తెలుస్తోంది. తృప్తిగా తల పంకించి వేరొక మిషన్ దగ్గరికి నడిచాడు. బ్లడ్ పంప్ రీపెల్లర్ అని రాసింది దానిమీద. దాని స్విచ్ నొక్కాడు. బీప్ బీప్ మంటూ శబ్దం వచ్చింది. దాని సెన్సార్లన్నీ సక్రమంగా ఉన్నట్లు చూపించింది మానిటర్. తర్వాత టిష్యూ రీప్లేసర్ దగ్గరికి నడిచాడు. అల్యూమినియంతో తయారు చేసిన గుండ్రని తొట్టిలా ఉందది. దాని అనలైజర్ బటన్ నొక్కి చూశాడు. ఎక్కడో ఏదో లోపమున్నట్లు ఎర్రర్ అనే ఎర్రటి అక్షరాలు చూపిస్తోంది. సెర్చ్ అన్న బటన్ నొక్కాడు. మరుక్షణం జర్రమంటూ చిన్నగా శబ్దం వినిపించసాగింది. యూనిట్ మొత్తంలో ఎక్కడ లోపముందో సెర్చర్ వెతుకుతున్నట్లు డిస్ప్లే స్క్రీన్ మీద నీడిల్ అన్ని వైపులా పెండ్యులంలా కొట్టుకోసాగింది. కమాన్, ఫైండ్ అవుట్, ఎడమ చేతితో కుడి చేతిలో కొట్టుకుంటూ అన్నాడు. కొద్దిసేపయ్యాక మాడ్యులర్ డిఫెక్ట్ అన్న అక్షరాలు కనిపించాయి. అతను వెంటనే దాని ప్యానెల్ ఓపెన్ చేశాడు. లావుగా ఉన్న ఎర్రని వైర్లని పరిశీలనగా చూశాడు. వాటిలో ఎరుపు, నీలం, పసుపు రంగు వైర్లున్నాయి. అందులో ఎర్రవైరు లోపల నుంచి తెగిపోయి ఉండడం గమనించాడు. వెంటనే దాన్ని అతికించాడు. ఈసారి ఆన్ చేయగానే అది చక్కగా పనిచేయసాగింది. తర్వాత డీప్ ఫ్రీజర్ దగ్గరికి నడిచాడు. ఆన్ చేసి అదెలా పనిచేస్తుందో చూశాడు. సెకనికి 5 డిగ్రీల చొప్పున కూలవుతోంది. It's okay అని బయటికి నడిచాడు. తన ఛాంబర్లోకి నడిచి ఇంటర్కంలో ఏదో చెప్పాడు. కొన్ని క్షణాల తర్వాత దాదాపు 30-35 ఏళ్లున్న ఒక వ్యక్తి అక్కడికొచ్చాడు. మిస్టర్ మిత్రా, మీరు వెంటనే ఇందాక మనం తీసుకొచ్చిన ముగ్గురిని ఆపరేషన్కి సిద్ధం చెయ్యాలి అన్నాడు పరమేష్. ఎస్ సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడతను. అరగంట తర్వాత ఆపరేషన్ హెవెన్లోకొచ్చాడు. అప్పటికే తీర్థంకర్, మధుహ, కుమురాలు అక్కడున్న బెడ్ల మీద కనిపించారు. గుడ్ అంటూ తృప్తిగా నిట్టూర్చాడు పరమేష్. ఒకసారి టైం చూసుకుని ఇంటర్కాంలో డాక్టర్ మృదులను పిలిచాడు. తాజాగా నాజూగ్గా ఉన్న ఒక 25 ఏళ్ల యువతి అక్కడికొచ్చింది. మృదుల, మనం ఇమీడియట్గా ఆపరేషన్ మిరకల్కి రెడీ కావాలి అన్నాడు. ఇంత అర్జెంటుగానా అందామె ఆశ్చర్యంగా. అవును, మన బాస్ విక్రమ్ ఆర్డర్స్. మనం గతంలో నిర్వహించిన ఆపరేషన్లు దాదాపు విజయపు అంచులకి చేరుకుని చిట్ట చివరి అంకంలో ఫెయిలవుతూ వచ్చాయి.
ఒక రకంగా మనం విజయం సాధించామనే చెప్పాలి. కానీ మన ప్రాజెక్టుకి ధన సహాయం చేస్తున్న స్కాట్లాండ్ సంస్థ ఇక మీదట ఎలాంటి నిధుల్ని ఇవ్వమని తేల్చి చెప్పేసిందట. దాంతో విక్రమ్ చాలా సీరియస్గా ఉన్నాడు. ఇమ్మీడియట్గా ఆపరేషన్ హెవెన్ చేయమని ఆర్డర్ చేశాడు. దానికి మృదుల ఏం మాట్లాడలేదు. ఏమిటి మౌనంగా ఉన్నావు అన్నాడు పరమేష్. పరమేష్, నేను ఈ ఆపరేషన్లో పాల్గొనలేను. వాట్? నెత్తిమీద బాంబు పడినట్లు ఆశ్చర్యపోయాడు పరమేష్. అవును, ఇన్నాళ్లు వైద్యవృత్తిలో ఉండి ఏదో సాధించాలి అనుకునేదాన్ని. అందుకు అత్యంత అరుదైన ఈ ఆపరేషన్ హెవెన్లో పాలు పంచుకుంటూ వచ్చాను. అయితే నేను కోరుకున్నది ఇది కాదని నా అంతరాత్మ చెబుతోంది. అయితే ఇప్పుడేం చెయ్యాలని? నేను బెంగళూరు వెళ్ళిపోతాను. సాదాసీదా జీవితం గడుపుతాను. అదంత తేలికనుకుంటున్నావా? అంటే ఒకసారి విక్రమ్ సాలిగుటిలో పడిన వాళ్ళు తిరిగి వెనక్కి వెళ్ళలేరు. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? కోపంగా అంది. పిచ్చిదానా, నేను బ్లాక్మెయిల్ చేయడం కాదు, వాస్తవం చెబుతున్నాను. ఏంటి నువ్వు చెప్పే వాస్తవం? విక్రమ్ వెనకాల పెద్ద పెద్ద హస్తాలున్నాయి. నిజానికి ఈ ఆపరేషన్ హెవెన్ అనేది విక్రమ్ సొంత ఆలోచన కాదు. మరి అది కొన్ని విదేశీ కార్పొరేట్ సంస్థల వక్రబుద్ధికి నిదర్శనం. మరణించిన మనిషిని తిరిగి బ్రతికించడం అనే ప్రక్రియ గురించి దాదాపు 70 సంవత్సరాలుగా ఎన్నో దేశాల్లో ప్రయోగాలు జరిగాయి, జరుగుతున్నాయి. అయితే ఎక్కడా ఆ ప్రయోగాలు విజయవంతం కాలేదు. మనల్ని మనం గొప్పగా చిత్రీకరించుకుంటున్నాం అనుకోకపోతే ఇప్పటివరకు మనం చేసిన ప్రయోగాలే దాదాపు చిట్ట చివరి స్టేజ్కి చేరుకున్నాయి. అయితే మన దురదృష్టం కొద్దీ విజయం మనల్ని వరించలేదు. ఏది ఏమైనా నేనిక ఈ ప్రాజెక్టులో పనిచేయలేను. మరణించిన వారిని బ్రతికించడం అంటే పర్వాలేదు, అది మనల్ని ఎంతో ఉత్తేజపరుస్తుంది కూడా. కానీ శవాలు దొరకనప్పుడు బతుకున్న వారిని చంపి వారిని బ్రతికించాలి అనుకోవడం రాక్షసత్వం తప్ప మరొకటి కాదు. అలాంటి పాప పనులు నేను చేయలేను అంది మృదుల. అయితే ఏం చేస్తావు? ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. దానికి పరమేష్ బిగ్గరగా నవ్వాడు. దేనికా నవ్వు? విసుగ్గా ప్రశ్నించింది మృదుల. ఈ కత్తుల బోన్లోంచి బయటపడ్డం అంత తేలికనుకుంటున్నావా? తేలికైనా కాకపోయినా నేను వెళ్ళిపోవడం ఖాయం. విక్రమ్ మనిషిగా ఈ విషయం నువ్వు అతనికి చెప్పినా ఎలాంటి భయం లేదు. మృదులా, నన్ను ఇదేనా నువ్వు అర్థం చేసుకుంది? బాధగా ప్రశ్నించాడు పరమేష్. అవును, నువ్వు వెనుకటి పరమేశ్వి కాదు. నువ్వు డబ్బు మనిషిగా మారిపోయావు. అందుకే విక్రమ్ ఎంత చెబితే అంతా అంటూ అతని అడుగులకు మడుగులొత్తుతున్నావు. ఆఖరికి మనసారా ప్రేమించిన నన్ను కూడా మాయమాటలు చెప్పి వంచించావు ఆక్రోశంగా అంది. మృదులా, ఈసారి కోపం తొంగి చూసింది అతని గొంతులో. అవును, నువ్వు పొరబడుతున్నావు. నేను ఎన్నిసార్లు ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చూశానో నీకేం తెలుసు? ఆ ప్రయత్నాలేవీ ఫలించకే ఇక్కడే పడున్నాను. దానికంటే సాహసం చేసి ఇక్కడి నుంచి పారిపోతూ మరణించడం గొప్ప కదూ అంది ఆవేశంగా. ఆ మాటతో పరమేష్ మొహం ఎర్రగా అయిపోయింది.
నేను నిన్ను హర్ట్ చేద్దామని ఈ మాటలు చెప్పడం లేదు. వైద్యంలో పట్టాలు పొంది ఏదో అద్భుతం చేద్దామని కలలు కనే మనలాంటి వాళ్లని ఈ విక్రమ్ తెలివిగా క్యాచ్ చేశాడు. మరణించిన వారిని బ్రతికించడం అనే అందమైన స్లోగన్తో మనలో దాగిన తపనను తనకి అనుగుణంగా మలుచుకున్నాడు. మనం అతని కుయుక్తిలో పడిపోయాం. సాధ్యాసాధ్యాలను ఆలోచించకుండా మృతులను బ్రతికించాలనే యావలో కొట్టుమిట్టాడాం. హిమాలయాల్లో దొరికిన శవాల మీద నైతికంగా హీనాతి హీనమైన విధంగా ఎన్నో ప్రయోగాలు చేశాం. శవాలు దొరకనప్పుడు బ్రతికున్న వారినే అమానుషంగా చంపి ప్రయోగాలు చేశాం. ఇంకొద్దు ఈ రాక్షస కృత్యాలు. ఇప్పటికైనా వెనుతిరిగిపోదాం, దాదాపు రోదిస్తూ అంది. కానీ ఇక్కడి నుంచి తప్పించుకోవడం కష్టం. కష్టమైనా తప్పదు. విక్రమ్ గురించి అన్ని విషయాలు నీకే బాగా తెలుసు కాబట్టి అతన్ని నువ్వే ఎలాగో ఒకలా బుట్టలో వెయ్యాలి. అలాగే మనం ఇక్కడి నుంచి తప్పించుకోవడమే కాకుండా ఈరోజు పట్టుబడ్డ ముగ్గురు అమాయకులను కూడా సురక్షితంగా తప్పించాలి. అదే ఇన్నాళ్ళు మనం చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను. కానీ ఆపరేషన్ హెవెన్ ఇమీడియట్గా ప్రారంభించాలని విక్రమ్ అల్టిమేటం జారీ చేశాడు. అందుకని ఆ పనిలో ఉన్నట్టు నటిద్దాం. అవకాశం రాగానే అతనికి టోకరా ఇచ్చి అతని హెలికాప్టర్లోనే ఇక్కడి నుంచి తప్పించుకుందాం అన్నాడు. అలాగే. అయితే నువ్వు వెంటనే వీరిని అబ్జర్వేషన్లో పెట్టు. వద్దు. ఏం? అదెంత ప్రమాదమో నీకు తెలీదా? అబ్జర్వేషన్ వితౌట్ టెంపరేచర్, పెద్దగా నవ్వుతూ అన్నాడు. దానికి ఆమె కూడా నవ్వేసింది. ముగ్గురిని 3 అల్యూమినియం బాక్సుల్లో పెట్టి అబ్జర్వేషన్ అని రాసున్న గుండ్రని చాంబర్లోకి పంపించింది. వాటికున్న వైర్లను పీకేసి ఆ వైర్ల చివర్లను తీసుకెళ్లి పెద్ద పెద్ద ఐస్ దిమ్మలకు చుట్టేసింది. అవి బయటకు కనిపించకుండా వాటి మీద ఐరన్ జాలీ పెట్టేసింది. మానిటర్లో క్షణక్షణానికి టెంపరేచర్ తగ్గిపోతున్నట్లు చూపించసాగింది. అది చూసి పరమేష్ మృదులా నవ్వుకున్నారు. విక్రమ్ వచ్చి చూసినా ఇక్కడ జరుగుతున్నదేమిటో తెలుసుకోలేడు. అతను తెలుసుకునేలోపు మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అంది మృదుల. ఆమె తెలివికి మెచ్చుకుంటున్నట్లు చూశాడు పరమేష్. యథావిధిగా ఇతర యూనిట్లను కూడా చెక్ చేయడానికి వెళ్ళాలి అన్నాడతను. అంతే కదా అందామె. అదే సమయంలో తీర్థంకర్కి తెలివొచ్చింది. మెల్లగా కళ్ళు తెరచి చూశాడు. తానేదో ఆపరేషన్ థియేటర్లో ఉన్నట్లు గుర్తించి చుట్టూ చూశాడు. ఏదో చర్చించుకుని నవ్వుకుంటున్న పరమేష్ మృదులా కనిపించారు. అదే సమయంలో బలవంతంగా తమను ఎత్తుకొచ్చిన వైనం కనుల ముందు మెదిలి అతని మదిలో ఒక్కసారిగా ఆవేశం పెల్లుబికింది. అంతే, యాహూ అని అరుస్తూ వారి మీద లంఘించాడు. పరమేష్ మెడ దొరకబుచ్చుకుని అదే ఊపులో నెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అతని తలని కసిగా గోడకేసి గుద్దాడు. అమ్మా అంటూ ఆ గది ఎగిరిపోయేలా అరిచాడతను. స్టాపిట్ అతన్ని వారించబోయింది మృదుల. ఫట్ ఒక్క దెబ్బతో ఆమె కూడా నేల మీద పడిపోయింది.
తిరు, ఏంటిది? అప్పుడే తెలివిలోకొచ్చిన మధుహ అతని దగ్గరకు వచ్చేసింది. నన్నాపకు, వీళ్ళంతా చూడాలి. ఏమీ తెలియని అమాయకుల్ని ఈ పర్వతాల మధ్య నెలకొల్పిన ల్యాబొరేటరీలకు తరలించి ఏదో కుట్ర చేస్తున్న గ్యాంగ్ ఇది. వీరిని చంపి ఉప్పుపాత్రెయ్యాలి అరిచాడు తీర్థంకర్. నోనో, రభస చేయకండి. మీరన్నట్టు నిజంగానే కుట్ర చేసే ప్రదేశమే. అయితే అది గతం. అన్ని వివరాలు మీకు తర్వాత చెబుతాను. ముందు మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే ఇంకెప్పుడూ తప్పించుకోలేం అతన్ని బతిమాలుతూ అన్నాడు Paramesh. Well done doctor Paramesh, well done. నమ్మిన వాణ్ణి మోసం చేస్తున్నావన్నమాట. అప్పుడే అక్కడికొచ్చిన విక్రమ్ క్రూరంగా నవ్వుతూ అన్నాడు. అతన్ని చూడగానే పరమేష్ బిత్తరపోయాడు. అతని శరీరం గజగజా వణకడం గమనించాడు తీర్థంకర్. సంథింగ్ is wrong అనుకున్నాడు. స్వామి ద్రోహానికి పాల్పడ్డ నీ మీదే ఈనాటి మన ఆపరేషన్ ప్రయోగం చేయబడుతుంది. నా చేతులతో నేనే స్వయంగా ఈ ఆపరేషన్ చేస్తాను గొంతు పగిలిపోయేలా గట్టిగా అరిచి చెప్పాడు విక్రమ్. ఇదంతా ఏంటో అర్థం కాక తీర్థంకర్ మధుహలు బెత్తరపోయి చూడసాగారు. డేవిడ్! ద్వారం వైపు చూస్తూ గట్టిగా పిలిచాడు విక్రమ్. పొడవుగా దృఢంగా ఉన్న ఒక వ్యక్తి అక్కడికొచ్చాడు. చూడ్డానికి అతను పహిల్వాన్లా ఉన్నాడు. వీళ్ళిద్దరినీ కట్టే పరమేష్ మృదులను చూపిస్తూ అన్నాడు. అతను వారి మీదకు లంఘించాడు. ఎప్పుడు లేచాడో గాని సరిగ్గా అప్పుడే అతని మీదకి లంఘించాడు కొమురా. అంతే, అమాంతం ఇద్దరూ నేల మీద పడిపోయారు. Bastard, I will kill you కీచుగా అరుస్తూ జేబులో చేయి పెట్టాడు విక్రమ్. తీర్థంకర్ ఒక్క పెట్టున అతని మీదకు దూకాడు. క్షణంలో 1000వ వంతులో అతని ముష్టిఘాతం విక్రమ్ మొహాన్ని పచ్చడి చేసేసింది. You devil అంటూ నేల మీద పడిపోయాడతను. అదే సమయంలో మరొకిద్దరు అక్కడికి దూసుకొచ్చారు. డేవిడ్ని మట్టి కరిపించిన కొముర, మధుహలు తమకి దొరికిన ఇనపరాడ్లతో వారిని క్షణంలో మట్టి కరిపించారు. పరమేష్, మృదుల కూడా దొరికిన వస్తువులు తీసుకుని తమ మీదకొచ్చిన వారిని వచ్చినట్లే చితకబాదసాగారు. క్షణాల్లో ఆ థియేటరంతా కురుక్షేత్రం ముగిసిన తర్వాత యుద్ధభూమిలా మారిపోయింది. అందర్నీ తాళ్లతో కట్టేసి అక్కడున్న స్టోర్ రూంలోకి నెట్టేశారు. ఏంటిదంతా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు తీర్థంకర్. అంతా తర్వాత చెబుతాను, ముందు మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అన్నాడు పరమేష్. తీర్థంకర్, మధుహ, కొమురాలతో పాటు డాక్టర్ మృదుల కూడా బయటికి నడిచారు. మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కారిడార్ చివరికి నడుస్తూ వెళ్ళాడు పరమేష్. 10 నిమిషాల తర్వాత వచ్చిన అతని చేతిలో 2 లగేజ్ బ్యాగులున్నాయి. మన తాలూకా అన్ని వస్తువులు తెచ్చేసినట్లేనా? ప్రశ్నించింది మృదుల. అన్నీ తెచ్చేశాను. అలాగే వృధాగా పడున్న విక్రమ్గాడి లాకర్లో డబ్బు కూడా కన్నుగిట్టుతూ అన్నాడు పరమేష్. వాడి పాపిష్టి డబ్బు మనకెందుకు అంది మృదుల. మనక్కాదు, ఈ డబ్బు అవసరం ఉన్నవాళ్లు ఉండకపోరు, వారికిద్దాం అంటే అర్థం కానట్టంది మృదుల. పేదసాదలకు పంచేద్దాం అన్నాడు పరమేష్. Good idea. అంతా ఆ బిల్డింగ్ ఆవరణలోకి నడిచారు.
పరమేష్ వెళ్లి హెలికాప్టర్లో కూర్చున్నాడు. ఇగ్నిషన్ తిప్పగానే హెలికాప్టర్ జుమ్ అంటూ స్టార్ట్ అయింది. కమాన్ మూవ్ అంది మృదుల. అంతా వెళ్లి హెలికాప్టర్లో కూర్చున్నారు. మరుక్షణం తిరిగి అది గాల్లోకి లేచింది. క్రమంగా పై పైకి వెళ్లి వాయువ్య దిశగా సాగిపోసాగింది. ఎక్కడికి వెళుతున్నాం అన్నాడు తీర్థంకర్. మిమ్మల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చేశామో అక్కడికి తీసుకెళ్లి దింపేస్తాం. తర్వాత మా మానాన మేం వెళ్ళిపోతాం అన్నాడు పరమేష్. అసలు మీరెవరు? మమ్మల్ని ఎందుకు ఎత్తుకొచ్చారు? ప్రశ్నించాడు తీర్థంకర్. నా పేరు పరమేష్, క్రయోజెనిక్ స్పెషలిస్ట్ని. మనుషుల పుట్టుక చావుల గురించి ఎన్నో పరిశోధనలు చేశాను. ఎప్పటికైనా మరణించిన మనిషిని బ్రతికించాలి అన్నది నా స్వప్నం. నేను బెంగళూరులో కొన్నాళ్లు పరిశోధనలు చేశాను. అయితే నా పరిశోధనలను అందరూ వ్యతిరేకించేవారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలైతే మహాపరాధం చేస్తున్నట్లు నా మీద పోలీసు కేసులు కూడా పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో నాకు డాక్టర్ మృదులతో పరిచయం ఏర్పడింది. తనకు కూడా నాలా ఈ సబ్జెక్ట్ అంటే ఎంతో ఇష్టం కావడంతో ఇద్దరం కలిసి ప్రయోగాలు చేయాలని నిర్ణయించుకున్నాం. అయితే దానికి అజ్ఞాత ప్రదేశం కావాలి. మేం ఈ విషయంలో తర్జన భర్జనలు పడుతున్న సమయంలో మా గురించి తెలుసుకున్న విక్రమ్ మమ్మల్ని సంప్రదించాడు అంటూ ఆగాడు. తర్వాత డాక్టర్ మృదుల కొనసాగించింది. విక్రమ్ మాయమాటలు విని మేం మోసపోయాం. అతను మరణించిన వారిని బ్రతికించడానికి మమ్మల్ని హిమాలయాల్లో ఉన్న తన ల్యాబొరేటరీకి తీసుకువెళతానని, అక్కడ ఎలాంటి విఘ్నాలు లేకుండా ప్రయోగాలు చేసుకోవచ్చనన్నాడు. మరణించిన మనిషిని బ్రతికించిన తర్వాతే ఈ సమాజంలోకి అడుగు పెడదామన్నాడు. ఎంతో ఆవేశంగా మరెంతో విప్లవాత్మకంగా మాట్లాడి మమ్మల్ని ఫూల్స్ చేశాడు. ఈ పరిశోధనలకి అతనికి స్కాట్లాండ్ నుంచి విరివిగా సొమ్ములందేది. ఆ సొమ్ముతో పరిశోధనలు చేస్తూ ఉండేవాళ్లం. ఆ విషయంలో మేం చాలా వరకు విజయం కూడా సాధించాం. అంటే మరణించిన మనిషిని బ్రతికించారా? ఆశ్చర్యంగా ప్రశ్నించింది మధుహ. పూర్తిగా కాదు. మరి? హిమాలయాల్లో పర్వతారోహణ చేస్తూ మరణించిన లోద్రా అనే 40 ఏళ్ల మహిళ మీద పలు రకాల ప్రక్రియలు ప్రయోగించి ఆమె గుండె కొట్టుకునేలా చేశాం. తర్వాత ఇక్కడ యంత్రాల్లో లోపాల వల్ల ఆమె గుండె హఠాత్తుగా కొట్టుకోవడం ఆగిపోయింది. మరణించిన మనిషిని బ్రతికించడం సాధ్యమా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు తీర్థంకర్. సాధ్యమే అని మా పలు ప్రయోగాలు నిరూపించాయి. అయితే అదెప్పటికీ సాధిస్తామో ఖచ్చితంగా చెప్పలేం. మరి మీలో మీకు గొడవలెందుకొచ్చాయి? విక్రమ్ మహా దుర్మార్గుడు. ఇక్కడికి రావడానికి ముందు మాతో మరణించిన మనుషుల్ని బ్రతికించాలని చెప్పి తీరా ఇక్కడికొచ్చాక శవాలు లేని సందర్భాల్లో హిమాలయాల్లో తిరిగే యాత్రికులను పట్టి హతమార్చి తిరిగి వారిని బ్రతికించడానికి ప్రయత్నాలు సాగించడం ప్రారంభించాడు. ఈ దారుణ కృత్యంలో మేం కూడా పాల్గొని విసిగిపోయాం. ఈ పద్ధతి మార్చుకోమని అతనికి ఎంతగానో నచ్చజెప్పాం. కానీ అతను వినలేదు. తప్పించుకోజూసిన మమ్మల్ని హతమార్చడానికి కూడా వెనుదీలేదు. దాంతో ఇలా చేయక తప్పలేదు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం?
ఈ ప్రయోగాల వల్ల సామాన్యులకు వనగూడే ప్రయోజనం ఏదీ లేదనే చెప్పాల్సి ఉంటుంది. కోటీశ్వర్లకే ఇది ఉపయోగపడుతుంది. మృతి చెందిన తమ వారిని వారు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చుతోనైనా తిరిగి బ్రతికించుకోగలరు. సరిగ్గా ఈ పాయింట్ని ఆసరా చేసుకుని స్కాట్లాండ్లోని మెరియన్ హడ్సన్ అనే మల్టీ మిలీనియర్ క్రయోజెనిక్ ప్రయోగాలకు విరివిగా నిధులిస్తూ మాకు తోడ్పడేవాడు. మరణించిన మనిషిని బ్రతికించగానే అదెలా జరిగిందో తెలిపే ఫార్ములా మేము అతనికి అమ్మాల్సి ఉంటుంది. అది ఒప్పందం. ఏ విధంగా మరణించినా బ్రతికించొచ్చా? ఆసక్తిగా ప్రశ్నించింది మధుహ. ఏ విధంగా అంటే అన్నాడు పరమేష్. తీవ్రమైన రోడ్డు ప్రమాదంలో శరీరం నుజ్జునుజ్జై మరణించిన వారిని కూడా బ్రతికించొచ్చా? మా పరిశోధన సక్సెస్ అయితే అది కూడా సాధ్యమే. ఎలాగంటే ముందుగా మరణించిన వ్యక్తి బాడీ టెంపరేచర్ని -240 డిగ్రీలకు చేరుస్తాం. దాంతో ఆ బాడీలో ముఖ్యమైన అవయవాలు శిథిలం కావడం అనే ప్రక్రియ ఆగిపోతుంది. తర్వాత శిథిలమైపోయిన టిష్యూస్ని రిపేర్ చేయడం లేదా వాటి స్థానంలో కొత్త టిష్యూల్ని అమర్చడం చేస్తాం. అలాగే మనిషి జీవించడానికి అతి ముఖ్యమైన ప్రోటోప్లాజంను కావలసిన మేరకు ఎక్కిస్తాం. అదేవిధంగా మనిషి అంతర్గతంగా ప్రవహించే మెరిడియన్ కీ అనేదాన్ని చైతన్యం చేస్తాం. ఆ తర్వాత నెర్వ్స్, బ్లడ్ వెజల్స్ వంటి వాటిని రీప్లేస్ చేస్తాం. దాంతో మరణించిన మనిషి బ్రతుకుతాడా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు కొముర. బ్రతకడు. దానికి మరో ప్రక్రియ జత చేయాలి. ఏంటది? ప్రతి మనిషిలో షట్చక్రాలుంటాయి. అవును, ఈ విషయం యోగాలో తెలుపబడుతుంది. కరెక్ట్. దీన్నిప్పుడు ఆధునిక వైద్యవేత్తలు కూడా అంగీకరించారు. ఈ విషయాన్ని కొలరాడో యూనివర్సిటీకి చెందిన డాక్టర్ థేమ్స్ అనే పరిశోధకుడు సశాస్త్రీయంగా నిరూపించాడు. అవి ఉన్న సాధారణ కంటికి కనిపించవు అనుకునేవారు ఇన్నాళ్ళు. అయితే ఐవరీ మనిషి శరీరాన్ని కోసి వాటిని ఏ విధంగా చూడాలో విశదీకరించాడు. ఏ విధంగా చూడాలట? షట్చక్రాలకు వేర్వేరుగా అధిదేవతలున్నారని భారతీయ యోగులు ఏనాడో కనిపెట్టారు. అలాగే వాటికి వేర్వేరు మూల మంత్రాలు కూడా ఉంటాయని వారు తెలిపారు. సరిగ్గా ఆ మూలమంత్రాల్ని జపిస్తూ ఆయా చక్రాలపై దృష్టి నిలిపి వాటిని ఫోటో తీయడం ద్వారా ప్రతి మనిషిలోనూ ఆ చక్రాలుండడం అబద్ధం కాదని ఐవరీ నిరూపించాడు. అది విని వారంతా ఒక క్షణం విభ్రాంతితో మాట్లాడలేకపోయారు. ఈ విషయాలన్నీ ఐవరీ తాను రాసిన భారతీయ యోగా షట్చక్ర అనే ఆంగ్ల గ్రంథంలో సోదాహరణంగా వివరించాడు. ఆ గ్రంథాన్ని మీరు చదివారా? ఆసక్తిగా ప్రశ్నించింది మధుహ. మా ప్రయోగాలకి ఆ గ్రంథం ఎంతో ముఖ్యమైంది. చదవకుండా ఎలా ఉంటాం అంది మృదుల.
ఆ షట్చక్రాలను ఓంకార నాదంతో ఉత్తేజం గావించాలి. అది ఎంత తీవ్రస్థాయిలో జరగాలంటే దానికి ఆ చుట్టుపక్కల పరిసరాలు కంపించిపోవాలి. దీనికి గాను మేం దాదాపు 15,000 వాట్స్ మ్యూజిక్ సిస్టమ్ను వాడతాం. మరణించిన మనిషిని బ్రతికించడానికి అన్ని ప్రక్రియలు పూర్తయిన తర్వాత చిట్ట చివరి అంకం ఇదే. మొదటివన్నీ సక్రమంగా చేస్తే ఈ ఆఖరి అంశంతో ఆ మనిషికి ప్రాణం రావడం ఖాయం అన్నాడు పరమేష్. అన్బిలీవబుల్ ట్రూత్ అన్నాడు తీర్థంకర్. ఈ విషయం గురించి నాకెలాంటి సందేహాలు లేవు. ఎందుకంటే ఒకసారి లండన్ రాయల్ కల్చరల్ అకాడమీ అనే ప్రదర్శనశాలలో ఒక సంగీత కార్యక్రమం జరిగింది. అప్పుడు జరిగిన కొన్ని సంఘటనల గురించి బ్రిటిష్ జనరల్స్ లోకం నివ్వెరపోయే పలు విషయాల్ని ప్రచురించాయి అంది మధుహ. ఏంటవి అన్నాడు తీర్థంకర్. ఆ సంగీత కార్యక్రమంలో భారతీయ క్రైస్తవ గీతాలాపన సమయంలో యావత్ ప్రపంచం బిత్తరపోయే సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఏమిటా సంఘటనలు? భైరవరాగం ఆలపించినప్పుడు వేలాది మంది చూస్తుండగానే భైరవుడు ఆ వేదిక మీద ప్రత్యక్షమై కొన్ని క్షణాల పాటు కనిపించి అదృశ్యమయ్యాడు. అదేవిధంగా క్రైస్తవ గీతాలాపన సమయంలో చిన్నారి యేసుని ఎత్తుకున్న మేరీమాత దర్శనమిచ్చింది అంటూ చెప్పింది మధుహ. కరెక్ట్, ఈ విషయం నేను చదివాను అంది మృదుల. కాబట్టి సృష్టిలోని మర్మాలకి అంతులేదని చెప్పడానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు. మనిషి తన విజ్ఞానాన్ని పెంచుకుని పరిశోధనలు సాగిస్తున్న కొద్దీ ఎన్నెన్నో నగ్న సత్యాలు బయటపడుతూనే ఉంటాయి అన్నాడు పరమేష్. హెలికాప్టర్ మరికొంత దూరం వెళ్ళాక ఎడమ చేతి వైపు తిరిగింది. ఇప్పుడు సరాసరి ప్రయాణించి ఒక సమతల ప్రదేశంలో ల్యాండ్ అయింది. ఇక్కడి నుంచే మేం మిమ్మల్ని బలవంతంగా ఎత్తుకొచ్చింది అన్నాడు పరమేష్. అవును అన్నాడు ఆ చుట్టుపక్కల పరిశీలనగా చూసిన కుమర. అయితే మేం వెళతాం అన్నాడు తీర్థంకర్. మంచిది అన్నాడు డాక్టర్ పరమేష్. మధుహ కూడా డాక్టర్ మృదుల వద్ద సెలవు తీసుకుంది. తీర్థంకర్, మధుహ, కుమురాలు దిగ్గానే హెలికాప్టర్ గాల్లోకి లేచింది. అది కనుమరుగైపోయేదాకా చూసి నడవడం ప్రారంభించారు వారు. చచ్చిపోయిన వాళ్ళని బతికించడం అనేది వింటుంటేనే ఒళ్ళు జల్లుమంటోంది అన్నాడు కొమురా నడుస్తూనే. అవును, గొప్ప విభ్రాంతికరమైన విషయం అది అన్నాడు తీర్థంకర్. వారు అరగంట పాటు నడిచాక ఒకచోట హై డెన్సిటీ రోపు నేల మీద కనిపించింది. ఎవరిదిది? దాన్ని అందుకుంటూ అన్నాడు తీర్థంకర్. తెలీదు అన్నట్లు భుజాలు ఎగరేశాడు కుమురా. వారు మరింత ముందుకెళ్లాక ఈసారి water ice proof wrist watch ఒకటి కనిపించింది. దాన్ని తీసుకుని పరిశీలించాడు తీర్థంకర్. బహుశా ఈ ప్రాంతాల్లో ఎవరో ప్రమాదానికి గురే ఉంటారు అన్నాడు కుమురా. అతని మాటలు నిజమే అన్నట్లు ఇంకొంచెం ముందుకెళ్లాక నేల మీద ఒక వ్యక్తి పడిపోయి కనిపించాడు.
ముగ్గురూ గబగబా ఆ వ్యక్తిని సమీపించారు. ఇతను చార్లెస్ మనిషి కదూ అన్నాడు తీర్థంకర్. అవును అంది మధుహ. అతని నోట్లో నుంచి నెత్తురుకారి గడ్డకట్టింది. తల కళ్ళు మధ్యలో మంచు పేరుకుపోయింది. పెదవుల చుట్టూ మంచు గడ్డకట్టేసింది. అతను మరణించి కనీసం 2-3 రోజులైనా అయ్యుంటుంది. ఏమైందంటావ్ అంది మధుహ. అదే అర్థం కావడం లేదు అన్నాడు తీర్థంకర్. హే భగవాన్, ఎంత ఘోరం! అదే సమయంలో గట్టిగా అరిచాడు కొముర. వెనక్కి తిరిగి చూశారు. కొంచెం దూరంలో నిలబడ్డ కొముర అక్కడి నుంచి కిందనున్న లోయలోకి చూస్తున్నాడు. ఇద్దరూ అటు పరిగెత్తారు. ఆ లోయలో పడిపోయి కనిపించింది చార్లెస్ బృందం ప్రయాణం చేసిన హెలికాప్టర్. లోయంటే మరీ దిగువకు లేదు, దాదాపు 10-12 అడుగులుంటుంది. హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. పైలట్ చార్లెస్, చక్రపాణి హెలికాప్టర్లోనే ప్రాణాలు విడిచారు. పూర్ ఫెలోస్, కైలాసగిరికి చేరుకోవాలనే దురాశతో ప్రాణం మీదకు తెచ్చుకున్నారు అన్నాడు తీర్థంకర్. ముగ్గురూ తిరిగి తమ ప్రయాణాన్ని కొనసాగించారు. దాదాపు గంటసేపు నడిచిన తర్వాత మంచు పొరలుగా పైపైకి లేవడం ప్రారంభమైంది. దాంతోపాటు గాలి కూడా ఉధృతంగా వీస్తోంది. అడుగు దూరంలో ఏముందో కూడా కనిపించడం లేదు. మన ప్రయాణానికి బ్రేక్ వేసేయడం మంచిది అన్నాడు కొముర. అవును అన్నాడు తీర్థంకర్. కొముర అటు ఇటు చూశాడు. ఎక్కడా తలదాచుకోవడానికి కూడా ఎలాంటి రక్షణ కనిపించలేదు. ఏం చేద్దాం? తీర్థంకర్ వైపు చూస్తూ ప్రశ్నించాడు. అదే అర్థం కావడం లేదు అన్నాడు తీర్థంకర్. కళ్లల్లోకి నోట్లోకి వెళ్ళిపోతున్న మంచు నుంచి రక్షణ కోసమన్నట్టు రెస్క్యూ గ్లాసును ముఖానికి తగిలించుకుంటూ. క్యాంపు టెంట్ తీయండి అన్నాడు కొముర. ఇంత చేటు గాలికి అదేం ఆగుతుంది అంది మధుహ. ప్రస్తుతం మనకింతకంటే మరొక దారి లేదు అన్నాడు కొముర. వెంటనే తీర్థంకర్ తన బ్యాగులో ఉన్న క్యాంపు టెంట్ తీసి గబగబా మడతలు విప్పాడు. అది హైరేటెడ్ సింథటిక్ టెంట్ కావడంతో ఎంత వర్షాన్నైనా తట్టుకోగలదు. గాలితోనే సమస్య ఎంత. 10 నిమిషాల్లో చకచకా టెంట్ వేసేసి అందులోకి నడిచారు. గాలి ఈడ్చీడ్చి కొడుతోంది. హోరు కూడా చెవుల్ని గింగిర్లెత్తిస్తోంది. కొముర సోలార్ హీటర్ ఆన్ చేసి వేడివేడి టీ తయారు చేశాడు. చల్లని వాతావరణంలో వెచ్చని టీ గొంతులో పడగానే హాయిగా అనిపించింది. దాదాపు 2-3 గంటల పాటు అదే వాతావరణం కొనసాగింది. గాలి హోరు మంచు రేగడం తగ్గేసరికి కనుచీకటి పడిపోయింది. వారు బయటకొచ్చారు. తమ టెంట్ మీద దాదాపు 6 అంగుళాల ఎత్తులో మంచు పేరుకుపోయి ఉండడం గమనించి ఆశ్చర్యపోయారు తీర్థంకర్, మధుహ. ఇదింకా తక్కువే, ఒక్కోసారి మంచు కింద ఇలాంటి టెంట్లు కూరుకుపోవడం కూడా జరుగుతూ ఉంటుంది అన్నాడు కొముర వారి ఆశ్చర్యాన్ని గమనించి.
ఎలాగో ఇక ఈ రోజుకి ప్రయాణం లేదు కాబట్టి తొందరగా భోజనాలు కానిచ్చి రెస్ట్ తీసుకుందాం అన్నాడు తీర్థంకర్. సరే అంది మధుహ. తిరిగి టెంట్లోకి నడిచారు. సోలార్ హీటర్ మీద భోజన పదార్థాలను వేడి చేసుకుని తిన్నారు. అప్పటికి సమయం సాయంత్రం 6:30 అయింది. కానీ బాగా చీకటి పడిపోయింది. స్లీపింగ్ బ్యాగ్స్ ఓపెన్ చేసుకుని అంతా నిద్రపోవడానికి ప్రయత్నించారు. ఏదో శబ్దం కావడంతో హఠాత్తుగా మెలకు వచ్చింది తీర్థంకర్కి. దిగ్గున లేచి కూర్చున్నాడు. సోలార్ బెడ్ ల్యాంప్ వెలుగులో టెంట్ అంతా ఖాళీగా కనిపించింది. మధుహ, కొముర ఏమయ్యారు అనుకున్నాడు. లేచి టెంట్ బయటికి నడిచాడు. వెన్నెల పుచ్చపువ్వులా కాస్తోంది. ఆకాశం చెంకీల చీర కట్టుకున్నట్టు తారకలతో మెరిసిపోతోంది. కనుచూపు మేరలో ఎక్కడా మధుహ, కొమురాల జాడ కాన్ రాలేదు.